Morning kings, good morning. ఈరోజు నిన్న మీకు ఏదైతే చెప్పానో ఓటీటీకి, డిటిహెచ్కి ఈ స్పెషల్ అకౌంట్స్ ఏమి ఉన్నాయో వాటిన్నింటికి వన్ డీ కాయిన్ యాడ్ అయిపోయింది. మీరు ఇప్పుడు వాటిని చెక్ చేసుకోవచ్చు అవన్నీ. ఇంకా నెక్స్ట్ మన మెర్జ్ ఆప్షన్ ఉంది కదా, ఆ మెర్జ్ ఆప్షన్ ఈరోజు ఇస్తున్నాను. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈరోజు చెప్తాను. నేను చెప్పిన దాన్ని కరెక్ట్గా మీరు చేసినట్లయితే నన్ను మళ్ళీ డౌట్ అడగాల్సిన పని ఉండదు. అది ఇచ్చే ముందు నేను నిన్నంతా సాఫ్ట్వేర్లతోటి అక్కడున్న ఎర్రర్స్ అవి ఏంటి అని దాని మీద నేను చర్చించున్నాను కాబట్టి చెప్తున్నాను. గతానికి ఒకసారి వెళ్దాం. ముందు ఇవి చెక్ చేసుకుంటూ ఉండండి. మనం గతానికి ఒకసారి వెళ్దాం. వెళ్తే మెర్జ్ చేసుకున్నప్పుడు రెండు ఓటీపీలు వస్తాయి. ఒకటి సూరిటీ అయింది, ఇంకోటి ఈయనకు వస్తుంది, మీరు మెర్జ్ చేసుకున్నకి వస్తుంది అని చెప్పాను. అది మీ ఇష్టపూర్వకంగా చేసుకోండి. దానికి తర్వాత వచ్చే పరిణామాలు మంచి చెడులకి నాకు సంబంధం ఉండదని చెప్పాను. అలాగే ఆ తర్వాత కూడా మీరు మెర్జ్ చేసుకోవడం లేనప్పుడు, మీరు డబ్బులు ఇచ్చేస్తున్నప్పుడు మీరు ఆ క్యాష్ మళ్ళీ వాళ్ళు వెనక్కి నాకు ఇవ్వలేదని కానీ, ఇచ్చారని కానీ, ఆ అకౌంట్ ఇవ్వనని కానీ ఏదైనా గొడవలు పడితే అది ఇబ్బంది లేకుండా మీరు ఒక వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద, కనీసం ఇరవై రూపాయల స్టాంప్ పేపర్ మీద రాసుకోండి అని. ఒకవేళ మళ్ళీ ఇరవై రూపాయలు దాన్ని ఖర్చు పెట్టాలా, మళ్ళీ ఎక్కువ అవుతుంది అని అన్నప్పుడు ఓ వైట్ పేపర్ మీద అయినా సరే ఒక రూపాయి రెవెన్యూ స్టాంప్ అంటించి, ఇది ఇది దీని కారణమే దీని కారణమే మీకు ఆల్రెడీ నేను డబ్బులు ఇచ్చాను అని మీరు, అవును నేను డబ్బులు తీసుకుని అకౌంట్కి నాకు ఏ సంబంధం లేని వాళ్ళు అనుకొని మీరు దాని తాలూకా యూజర్ నేమ్ పాస్వర్డ్ తీసుకోండి అని చెప్పారు. ఈ గుర్తున్నాయి కదా. ఇందులో చాలామంది తీసుకున్నారు, కొంతమంది తీసుకోలేదు, డబ్బులు ఇచ్చేసారు. దాని వెనుక ఇది ఎప్పుడో వచ్చినప్పుడు చూద్దామని కానీ, వీళ్ళు నా మాట వింటారని కానీ, ఐదు వందల కోసం ఆలయం అబద్ధం ఆడతారని కానీ మీరు అనుకుని ఉండొచ్చు. భవిష్యత్తులో ఇబ్బంది రాకూడదని నేను కొన్ని విషయాలు నేను అప్పుడు చెప్పడం జరిగింది. ఇలా జాగ్రత్త తీసుకున్నాను. సో తీసుకున్న వాళ్ళు తీసుకున్నారు, లేని వాళ్ళు తీసుకోలేదు. అయితే ఇప్పుడు నేను మీరు ఒకరు డబ్బులు ఇచ్చేసారు. ఇప్పుడు నిన్న ఈరోజు అని నిన్నంతా నేను పడిన ప్రాబ్లం చెప్తున్నాను. మీరు ఒకరు డబ్బులు ఇచ్చేసారు, వాళ్ళు ఆ డబ్బులు తీసుకున్నారు, మీకు అకౌంట్ తరగ యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇచ్చారు.
ఇప్పుడు మళ్ళీ పరిణామాలు మారడం, లేదంటే వాళ్ళకి మళ్ళీ నా అకౌంట్ నాకు కావాలని వారు కోరుకోవడం వల్ల వాళ్ళు మీకు ఆ అకౌంట్ ఇవ్వలేదు. ఆ పరిస్థితుల్లో నేను వాళ్ళకి డబ్బులు ఇచ్చేసాను రెడీ, మరి వాళ్ళకి నాకు న్యాయం చేయాలి, నన్ను ఏం చేయమంటావు అంటే నేను దాంట్లోకి ఆ తగులోకి ఆ పంచాయతీలోకి నేను రాలేను. ఎందుకంటే మీరు ఇచ్చినట్టు కానీ వాళ్ళు తీసుకున్నట్టు కానీ ప్రూఫ్స్ ఉండవు. దీన్ని పంచాయతీ చేయడానికి నాకే కాదు ఎవరికి ఉండదు. ఇది గుర్తించండి. నెక్స్ట్, నేను ఫోన్ నెంబర్లు కుటుంబానికి మాత్రమే పెట్టుకోండి, ఎక్కువ పెట్టుకోవద్దని చెప్పాను. కానీ ఎక్కువ నెంబర్లు పెట్టారు. సరే అయిపోయింది. ఎక్కువ నెంబర్లు పెట్టుకున్నారు కాబట్టి తర్వాత మరి నేను ఒక ఆప్షన్ ఇచ్చాను, ఫోన్ నెంబర్లు చేంజ్ చేసుకోండి అని. అంటే అందులో కొంతమంది చేసుకున్నారు, చాలామంది చేసుకోలేదు, ఆ ఫోన్ నెంబర్లు మార్చుకోలేదు. అది మీ పొరపాటు అవుతుంది. ఇవన్నీ కూడా క్లియర్గా నేను చెప్పుకున్నవి గుర్తు తెచ్చుకోండి. లేకపోతే కొంతమంది వాయిస్లు దాచారు, వాళ్ళని అడగండి. ఆ తర్వాత కేవైసీ చేసుకోవాలి, నేను ముందే చెప్పాను. ఆ పేరుకి దీనికి సూట్ అవ్వాలంటే కేవైసీ అయిపోతే దీంట్లో ప్రాబ్లమ్స్ వస్తాయి ఎక్స్చేంజ్లో కానీ మన అకౌంట్లో కానీ, దీని రేట్ పెరిగినప్పుడు కానీ లేదా దీని అవసరం వచ్చినప్పుడు కానీ ఇబ్బంది అవుతుందని చెప్పాను. ఆ కేవైసీ చేసుకోవడానికి కూడా సుమారు నాలుగైదు నెలలు వదిలేసాను దాన్ని. అందులో చాలామంది చేసుకున్నారు, చాలామంది చేసుకోలేదు. ఆ చేసుకోలేనప్పుడు నేను ఆధార్ కార్డు ఇవ్వను, నా ఆధార్ కార్డు ఇస్తే ఇబ్బంది అవుద్ది. అలాగే బ్యాంక్ అకౌంట్ నేను ఇవ్వను, బ్యాంక్ అకౌంట్ ఇస్తే ఇబ్బంది అవుద్ది. సరే, బ్యాంక్ అకౌంట్ ఎవరెవరి పేరు పెట్టుకున్నారు, ఆ బ్యాంక్ అకౌంట్ ఇవ్వనన్నప్పుడు నేను మీకు వదిలేసాను దాన్ని. స్టాకబుల్ ట్రాన్స్ఫరు, నా అది నాన్ స్టాకబుల్ స్టాకబుల్ ఇవన్నీ చేసుకున్నారు, సెలబుల్ ట్రాన్స్ఫర్ కాబట్టి స్టాకబుల్ ఇవ్వలేదు. ఆ రెండు చేసుకున్నారు. అది మీ అభిప్రాయం మేరకు మీరు చేసుకున్నారు. ఇది ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. అయితే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే, ఫోన్ నెంబర్ మీద ఓటీపీ ఇస్తే, ఫోన్ నెంబర్ మీద ఓటీపీ ఇస్తే ఇది మెర్జ్ చేసుకోవడానికి మెర్జ్ చేసుకోవచ్చు. కానీ కొంతమంది డబ్బులు ఇచ్చేసాను అన్నారు. అప్పుడు యూజర్ నేమ్ పాస్వర్డ్ మీద మీ దగ్గర ఉన్నది, వాళ్ళు ఫోన్ నెంబర్ మీద వచ్చిన ఓటీపీ ఇవ్వకపోతారండి అని చెప్పారు మీరు. మరి మీరు డబ్బులు ఇచ్చినప్పుడు అంత తీసుకోవాల్సిన బాధ్యత మీకే ఉంటుంది. అయినా ఈ ఏంటి మెయిల్ పెట్టుకుని మెయిల్కి కూడా మీకు ఓటీపీ వచ్చినట్టు చేస్తున్నాను. కాబట్టి అందులో మీరు వాడుకోండి. ఈ రెండింటిలో ఏదో ఒకటి వాడుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ రెండింటిలో ఏది ప్రాబ్లం వచ్చినా నాకు సంబంధం ఉండదు. ఎందుకంటే నేను అన్నీ మీకు ముందే చెప్పాను. అడ్రస్ చేంజ్ చేసుకోమన్నాను, ఫోన్ నెంబర్ చేంజ్ చేసుకోమన్నాను, కేవైసీ చేసుకోమన్నాను, మెర్జీ చేసుకోమన్నాను, అగ్రిమెంట్ రాసుకోండి అని చెప్పాను, చాలా చెప్పాను. కానీ మీకున్న ఇబ్బందుల కొద్ది మీరు చేసుకోవాలి ఉండొచ్చు, చేసుకోలేకపోవచ్చు. ఆ జాగ్రత్త తీసుకొని ఉండొచ్చు, జాగ్రత్త తీసుకోలేకపోవచ్చు. దాని దగ్గరకు వచ్చే ఆ తగులు తీర్చే అవకాశం నాకు కానీ మీ పైన ఉన్న సీనియర్స్ కానీ ఉండకపోవచ్చు. ఎందుకంటే మీ ఇద్దరు అభిప్రాయం మేరకు చేసుకున్న ఇవి ఇచ్చారని మీరు అనడం, ఇవ్వలేదని వాళ్ళు అనడం, ఆ రోజు ఇబ్బంది కొద్ది మీరు ఇచ్చేసి ఉండొచ్చు, వాళ్ళకి అవసరం కొద్ది అడుగు తీసుకుని ఉండొచ్చు. అవి పంచాయతీలకు ఇప్పుడు మనం ఆ తగులు మనం సెటిల్ చేసేవి కాదు. ఎందుకంటే నేను అన్ని ఆప్షన్స్ మీకు ఇచ్చాను. ఓకే, కాబట్టి ఇప్పుడు మెర్జ్ ఆప్షన్ ఈరోజు ఇస్తున్నాను. ఆ ఇస్తున్నప్పుడు ఎలాగిస్తాను మీకు చెప్తాను, ఇది ఒకసారి గుర్తుపెట్టుకోండి. దీనికి మళ్ళా డాడీ ఇలాగైపోయింది అలాగైపోయింది అని నన్ను అడగకండి, ఎందుకంటే ఇది కరెక్ట్ కాదు. Thank you. అలాగే డాడీస్, మరొక విషయం ఏంటంటే మన మెర్జీ ఈరోజు ఇస్తున్నాను. రేపు ఈ మెర్జీ ఇస్తున్నప్పుడు అన్ని వివరాలు చెప్తాను, అది మీరు తీసుకోండి. రేపు ఈవినింగ్ వీలున్నంత వరకు మన తాలూకా ఎక్స్చేంజ్ గురించి మీకు జూమ్ చేసి మనం జూమ్ పెట్టుకుందాం. రేపు సాయంత్రం మళ్ళీ మొన్నట్లాగే ఎయిట్ థర్టీ పెట్టుకుందాం. వన్ అవరే, మొన్నట్లాగే వన్ అవర్, ఎక్కువ టైము మనం చేయాల్సి లేదు. చాలా క్లియర్గా చెప్తాను. మన ఎక్స్చేంజ్ తాలూకా రెఫరల్ రిలీజ్ చేస్తాను ఆ మీటింగ్ తర్వాత. రిలీజ్ చేసి దానికి ఒక్క రూపాయి కూడా ఎవరు చెల్లించవసరం లేదు. మీకు నచ్చిన వాళ్ళకి రెఫరల్ ఇవ్వచ్చు. వయోభేదం అంటే వయస్సు అనేదాన్ని భేదం అంటే వయస్సు అనేదాన్ని మనం తీసుకోలేదు. దానికి మినిమం సెవెన్ ఎయిట్ ఇయర్స్ అంటే పన్నెండు సంవత్సరాలు పైనుండి సరిపోదు. లేదా నిన్న వయసు చెప్పేస్తాను, అది ఆ ఏజ్ కూడా చెప్తాను నేను మాట్లాడేసి రేపు మీటింగ్లో చెప్తాను. అయితే ఏ దేశస్థుడికైనా, ఏ ఊరైనా, ఏ రాష్ట్రమైనా మీరు ఇవ్వచ్చు రిఫరల్. ఆ రిఫరల్ కూడా ఫ్రీ రిఫరల్ మైనింగ్ కాయిన్స్ ఉంటాయి. అలాగే దానికి ఇంకా ఏ విధంగా మీకు యాడ్ అవుతాయి, ఎన్ని రకాల బెనిఫిట్స్ ఉంటాయో చెప్తాను. దాని మీద ఇన్కమ్ కూడా ఉంటుంది, డే అంటే లెవెల్ ఇన్కమ్ కూడా పెట్టాను. అవన్నీ ఇంకా చాలా విషయాలు నేను చెప్తాను. కాబట్టి రేపు ఈవినింగ్ చేసేద్దాం. ఓకే డాడీస్, రేపు ఈవినింగ్ అది కంప్లీట్ చేస్తున్నాం మనం. అలాగే మరొక విషయం ఏంటంటే, ఆదివారం నాడు సాయంత్రం సండే కాబట్టి సండే కాబట్టి అది కూడా ఎనిమిదిన్నరకే పెడదాం. ఏదైనా పని నుండి చూసుకొని వచ్చేస్తారు. ఎనిమిదిన్నరకి మరొక జూమ్ చేస్తున్నాం. ఆ జూమ్లో పదిహేను రోజులకు ఒకసారి పేమెంట్ ఇవ్వడానికి అనౌన్స్ చేయడం. ఇప్పుడు ప్రోడక్ట్ కొత్త తీసుకొస్తున్నప్పుడు దాన్ని ఎలా చేసుకోవాలి, దాని ఉపయోగాలు ఏంటి మాట్లాడడం. అలాగే మన ఎక్స్చేంజ్ ఏ రోజున ట్రేడింగ్లోకి డీకాయిన్ వెళ్తుంది, ఏ రోజున మనం ఇండియాలో మీటింగ్ పెడుతున్నాం, అన్ని డేట్లతో సహా మీకు ఇచ్చేస్తాను. కారణం ఏంటంటే నేను లేట్, ఈ రెండు రోజులు లేట్ అవడం, మనం ఎక్కడ మీటింగ్ పెట్టాలి అనేది, ఆ మీటింగ్ హాల్ కూడా బుక్ చేసేసిన తర్వాతే నేను వాయిస్ ఇవ్వాలి. ఆ కొత్త ప్రొడక్ట్ తాలూకుది, ఆ కొత్త అచీవ్మెంట్ది సంపాదన అంటే ఇంతలా ఉంటుందా అని మనం ఒకప్పుడు చూపించాం. అంతేకాదు ఎంతోలా ఉంటుంది అనేది ఇప్పుడు మనం చూపించేలాగా ఓ ప్రయత్నంలో భాగంగా నేను ముందే ఆ మీటింగ్ కావాల్సినవన్నీ బుక్ చేస్తున్నాను. మళ్ళీ అప్పుడు మన డేట్లు దొరకకపోతే ఆ రూమ్స్ కానీ, ఆ మీటింగ్ హాల్స్ కానీ, మిగతా ఏదైతే నేను ఓ ప్లాన్డ్కి వెళ్తున్నానో ఆ ప్లాన్కి సంబంధించినవి ముందుగానే బుక్ చేస్తున్నాను. అలాగే మనం ఎక్స్చేంజ్ లాంచింగ్ తాలూకా అక్కడ దుబాయ్లో మనం బుక్ చేసుకున్నవి, అక్కడ ఈవెంట్ చేసినప్పుడు దానివి, ఆ ఈవెంట్ ఎవరు చేసినా అన్నీ చెప్తాను నేను. అంటే అక్కడ డేట్లు, ఇక్కడ డేట్లు, అక్కడ హోటల్స్ తోటి అన్నీ బుక్ అయిపోయిన తర్వాతే నేను మీకు అనౌన్స్ చేయాలని. ఎందుకంటే నేను ఎప్పుడంటే అప్పుడు రిలీజ్ చేసేటువంటి సాఫ్ట్వేర్ ప్రొడక్ట్లు కాదు రెండు. ఖచ్చితంగా వాళ్ళ దగ్గర టైం ఉండాలి. మనం ఇంతమంది వెళ్తున్నప్పుడు దానికి మనకి మీటింగ్ హాల్ కానీ, దానికి మనకి మీటింగ్ హాల్ కానీ, హోటల్స్ కానీ, బస్సులు కానీ, మిగతా ఎక్కడ దుబాయ్లో మిగతా ఏమున్నాయి అవి మన ఇండియాలో మళ్ళీ ఈ హోటల్స్ కానీ, మీటింగ్ హాల్స్ కానీ, క్యాటరింగ్స్ కానీ, ఇవన్నింటికి ముందుగా చెప్పకపోతే ఎప్పుడు పడితే అప్పుడు వెళ్దామంటే ఇది దొరకవు. ఏదో ఒక వంద మందో యాభై మందితో చేసేద్దాం అనుకున్నప్పుడు ఏదో హాల్లో పెట్టుకొని చేసేయచ్చు, దొరికితే, కానీ అది దొరకదు. కాబట్టి అన్ని పక్కాగా నేను టైము డేటు ఫిక్స్ చేసి ఆ ఎక్కడ పెడుతున్నాను అనేటువంటి ఆ వీడియోలు, దాని ఫోటోలు కూడా మీకు రిలీజ్ చేసి జూమ్ పెడుతున్నాను. ఎంతమందిని అక్కడికి ఇన్వైట్ చేస్తున్నామో, ఎంతమంది అనేది మొత్తం అంతా కూడా మీకు చెప్పేసి, ఇన్కమ్ ఏ రేషన్ వస్తుంది అది కూడా నేను ఇంతవరకు లెవెల్ ఇన్కమ్ ఎవరికి ప్రజెంట్ చేయలేదు నేను చేసిన దాంట్లో. కానీ రేపు ఆ లెవెల్ ఇన్కమ్ కూడా ప్రజెంట్ చేస్తున్నాను. ప్రజెంట్ చేసి ఆ మిగతావన్నీ కూడా మీకు క్లుప్తంగా నేను ఆదివారం ఇస్తున్నాను. అక్కడి నుంచి ఏ రోజుని ఎక్కడ మీటింగు, అక్కడి నుంచి ఏ రోజున ఎక్కడ మీటింగు, అక్కడి నుంచి ఇండియా మీటింగ్ ఎక్కడ, అక్కడి నుంచి దుబాయ్ మీటింగ్ ఎక్కడ, ఎవ్రీ వన్ మీకు ఇచ్చేస్తాను. సో మిగతా వివరాలన్నీ ఆ రోజు మీ నేను జూమ్లో చెప్తాను. ఇవన్నీ సిద్ధంగా ఉండండి. జీవితంలో ఈ ఒక్కసారి హార్డ్గా పనిచేశారంటే హ్యాపీగా గడిచిపోయేలాగా పని చేసిన వాళ్ళకి, కష్టపడిన వాళ్ళకి హ్యాపీగా తన జీవితంలో ఒక మంచి మార్పు వచ్చేలా డిజైన్ చేశాను. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పాను, జీవితాంతం రెఫరలింగ్ ప్రోగ్రామ్ చేయొద్దు, లైఫ్ అంతా డబ్బులు కట్టండి, ఏది చేయండి, ఇంకా అది అవసరం లేదు. నేనేం ఎంఎల్ఎం కంపెనీ పెట్టలేదు. మనం ఒక కుటుంబ, నాకు పెద్ద కుటుంబం కావాలని, KIBHO ఒక పెద్ద ఫ్యామిలీ కావాలని, దాన్ని ఒక లైఫ్ టైం వాళ్ళకు ఉపయోగపడేలాగా నేను వాళ్ళతో జర్నీ చేయాలి కావాలని ఈ ప్లాన్ చేయడం జరిగింది. కాబట్టి నేనేం ఎంఎల్ఎం కంపెనీని కాదు. అలాగే ఒక కాయిన్ని మార్కెట్లో తీసుకెళ్ళి ఆ కాయిన్ని ట్రేడింగ్ చేయించి అక్కడికి వచ్చే వాళ్ళు మనం ఎవరినైతే కాయిన్ అమ్మామో వాళ్ళు మాత్రమే కొనడం అనేది, కొంటే రేటు పెరగడం అనేది జరగదు. నేను ఇది రెండు వేల ఇరవై రెండు నుంచి, అంటే ఇరవై ఒకటిలో పెద్దగా నేను చెప్పకపోయినా అప్పుడు ఉన్నది నాకు మూడు నెలలు కాబట్టి ఇరవై రెండు నుంచి నేను చెప్తున్నాను. మీరు దగ్గర ఉన్న కాయిన్స్తో మీరు అమ్మగలరు, కొనడానికి అవ్వదు. అవదు అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కొనేవాళ్ళు ఉండరు. కొనాలంటే అవుట్ సైడ్ నుంచి రావాలి. అవుట్ సైడ్ నుంచి రావాలంటే మనకు ఎక్స్చేంజ్ ఉండాలి. ఆ ఎక్స్చేంజ్లో కూడా మన మన వాళ్ళందరూ అందులోకి వెళ్తే అమ్మేవాళ్ళు, కొనే వాళ్ళందరినీ అందులోకి తీసుకురావాలి. అప్పుడు మాత్రం ఇది అవుతుంది. ఎన్ని ఎక్స్చేంజ్లు ఉంటే అన్ని ఎక్స్చేంజ్లోనూ మనం పెట్టుకుంటూ వెళ్తే ఒక ఆప్షన్ మాత్రం అవుతుంది, కానీ అలా అవదు. ఇప్పుడు డీ కాయిన్ని, మన డీ కాయిన్ని మనం ఏ కాయిన్స్ వేసిస్తున్నామో ఆ కాయిన్స్ని మన ఎక్స్చేంజ్ తరువాత ఒక్కొక్క ఎక్స్చేంజ్ ఇతర ఎక్స్చేంజ్ల్లో కూడా దీన్ని ట్రేడింగ్ చేసుకోవడానికి మనం వాటిలో పెడుతున్నాం.
గతంలో నేను మాట ఇచ్చాను ముప్పై ఐదు ఎక్స్చేంజ్లో పెడతానని, అనివార్య కారణాల వల్ల మనకు అవ్వలేదు. కానీ ఇప్పుడు ఆ మాట నెరవేర్చుకుంటాను. ఎక్స్చేంజ్ అయిపోయిన తర్వాత కొన్ని దేశాల్లోకి నేను వెళ్తానని చెప్పాను. అక్కడ ఈవెంట్ చేయడాన్నప్పుడు కానీ, మరో రకం కానీ మరో రకం కానీ లేదా ఇలాగే కానీ ఒక్కొక్క ఎక్స్చేంజ్లో తీసుకెళ్తాను. ఒక ఎక్స్చేంజ్ ఒక ఎక్స్చేంజ్లో తీసుకెళ్ళాలంటే అందులో వాళ్ళు ఎంత డిమాండ్ చేస్తారో, ఎన్ని కోట్లు డిమాండ్ చేస్తారో, చిన్నదైతే లక్షల్లో ఉండొచ్చేమో, కానీ దాని ఫీ వేరేగా ఉంటుంది, డిపాజిట్ చేయడం వేరేగా ఉంటుంది, ఫండ్ పెట్టడం, ఇలాగ అనేకం ఉంటాయి. అవన్నింటిని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిదానంగా తీసుకెళ్తాను. ఓవర్ నైట్ తీసుకొచ్చేయడానికి కాదు. ఈసారి నేను చెప్పేదంతా సర్వదా ఆలోచించి, సర్వవేళలా అంటే రాత్రి పగలు ఆలోచించి నిర్ణయం తీసుకొని చెప్తున్నాను. ఎందుకంటే రేపు దుబాయ్లో నీ కాయిన్ ఎక్స్చేంజ్లోకి ఇచ్చి ఎక్స్చేంజ్ ట్రేడింగ్కి ఇచ్చిన తర్వాత ఒక ఊరికి కాపలాదారుడిలాగా ఒక కాయిన్ డెవలప్మెంట్కి కంప్లీట్గా నేను దానికి అంకితమై నా పని నేను చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా మీతో నాకు ఎటువంటి రిఫరల్ ప్రోగ్రామ్స్ ఉండవు. కానీ ఎక్స్చేంజ్లో ఇచ్చిన రిఫరల్తో మీకు నాకు ఎప్పుడు ఆ బంధం ఉంటూనే ఉంటుంది. ఎందుకంటే దానికి ఇన్కమ్ వస్తూనే ఉంటుంది. ఆ ఆ ఇన్కమ్ చేసే దాంట్లో ఎప్పటికప్పుడు కొత్త కొత్తవి మిగతా ఎక్స్చేంజ్ల కంటే భిన్నంగా తీసుకొస్తూనే ఉంటాను, నిరంతరం తీసుకొస్తూనే ఉంటాను. నేను నిన్నే చెప్పాను, నాకు ఏ పని పాటు లేదు. నేను ఈ చిన్న కుర్రోడు ఆడుకున్నట్టుగా ఇదే పని, ఈ పని మీదే ఉంటాను. ఎగ్జామ్స్ ఉన్నారా అన్నా సరే ఆడు క్రికెట్ పోతాడు. బుక్స్ చదవండి అంటే ఆడు చదవడు, కానీ ఆడుకోరా అని చెప్పేసి అంటే మాత్రం భోజనానికి కూడా రాడు. ఎండ ఎర్రగా ఎండిపోతున్నా, మనం చూసుంటాం వర్షం పడుతున్నా, చలికాలంలో ఉదయాన్నే ఆ బాల్ వేస్తూ ఉంటాడు. అలాంటి ఒక చిన్న కుర్రోడు ఎలాగైతే ఆట ఆడుకోవడానికి ఎక్కువ ఇష్టపడతాడో, అలాగే నేను ఇప్పుడు మన కాయిన్స్ని ప్రపంచ ఈ ప్లే గ్రౌండ్లో, అంటే క్రికెట్ ట్రేడింగ్ ప్లే గ్రౌండ్లో దీంతో నిరంతరం అలా ప్రాక్టీస్ చేస్తున్నటువంటి ఒక మంచి క్రికెటర్లా నాకు అదే పని, అందులోనే ఉంటాను. మీరు ఎప్పుడైనా చూసి డాడీ ఎక్కడున్నానంటే ఒక పలానా దేశంలోనో పలానా పనిలోనో అక్కడ డీ కాయిన్ లేదంటే మన ఎక్స్చేంజ్ మన కాయిన్స్ తోటి, ఆ మన ఎక్స్చేంజ్ అంటే మన ప్లే గ్రౌండ్ దాంట్లో అలా గేమ్ ఆడుతున్నాడు, మిగతా పలానా ఎక్స్చేంజ్ అంటే అది ఇంకో ప్లే గ్రౌండ్ దాంట్లోకి వెళ్తున్నాడు అని మీకు తెలుస్తూనే ఉంటుంది, మీకు తెలుస్తుంది అక్కడ. కాబట్టి ఇది నేను చేసే పని. సో ఇవాళ మెర్జ్ ఇవ్వడం, రేపు ఎక్స్చేంజ్ ఇవ్వడం, ఎల్లుండు మన ప్రా మన తాలూకా ఇన్కమ్ దమ్ము చూపించే ప్రాజెక్ట్ని రిలీజ్ చేయడం.
ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కాయిన్స్ వేల కొద్ది కాయిన్స్ వచ్చాయి. And number of coins, D coin, bit coin, ether coin, ఇలా సంథింగ్ సంథింగ్. అలాగే స్టాండింగ్ కాయిన్స్ అంటే ఇప్పుడు మన ఐఎస్డిటి, యుఎస్డిటి ఇలాంటి మీకు అది కూడా నేను రేపు ఎల్లుండి చేసినప్పుడు అది రిలీజ్ చేస్తాను. ఎంత ఉన్నాయి నాకు తెలిసినవి పది ఉన్నాయి, మనతో కలిపి పది ఇస్తాను. అంటే ప్రాచుర్యం పొందలేని పెద్దగా జనాల దగ్గర లేని చాలా ఉన్నాయి ఈ రెండు కాయిన్స్. అలాగే చాలా ఉన్నాయి. నెక్స్ట్ నాకు తెలిసి సుమారుగా ఐదు వందల దగ్గర దగ్గర ఎక్స్చేంజ్లు ఉన్నాయి. అందులో ఉన్నటువంటి కమిటీని బట్టి, అది నడుపుతున్న వాళ్ళ సామర్థ్యాన్ని, క్రియేటివిటీని బట్టి, ఇలా రకరకాల కారణాల వల్ల మనం గట్టిగా స్పీడ్గా ఆపకుండా చెప్పండి అంటే నాలుగైదు ఎక్స్చేంజ్ కూడా మనం చెప్పలేం. కారణం ఏంటంటే అంతగా అవి ఎవరు తెలియదు. ఎన్నో కాయిన్స్ వచ్చాయి, పుట్టైపోతున్నాయి పుట్టైపోతున్నాయి. మన KIBHO స్టార్ట్ చేసిన తర్వాత కూడా కొన్ని కాయిన్స్ వచ్చే పోయాయి. సో ఒక ఎక్స్చేంజ్ని డెవలప్ చేసి దాన్ని తీసుకెళ్ళడం, దాన్ని నిలబెట్టుకోవాలంటే వ్యక్తిగత సామర్థ్యం ఉండాలి అని నడిపే వాళ్ళకి. అలాగే క్రియేటివ్ సామర్థ్యం ఉండాలి, దాన్ని క్రియేట్ చేసి దాన్ని నడిపే వాళ్ళకి అప్పటికప్పుడు చేస్తూ ఉండాలి. ఇలాంటి ఎన్నో ఉంటేనే వాళ్ళు మాత్రమే ఆ ఎక్స్చేంజ్ నిలబెట్టారు. అలాంటి వాళ్ళ సరసన మన తాలూకా క్యూ ఎక్స్చేంజ్ చేరాలంటే అంతకు మించి అంతకు మించి అంతకు మించి వర్క్ చేయాల్సి ఉంటుంది. లేకపోతే పెట్టాడు తీశాడు. ఇప్పుడు రెడ్ ఎక్స్చేంజ్, ఎల్లో ఎక్స్చేంజ్ నేను పెట్టాను కదా, ఆ పెట్టిన తర్వాత సాంకేతికంగా వాళ్ళు సరిగా పనిచేయకపోవడం వల్ల, ఆ కాయిన్ కానీ ఎక్స్చేంజ్ కానీ సరైన టీం లేకపోవడం వల్ల, నాకు అనుభవం లేకపోవడం వల్ల కోట్లాది రూపాయలు నష్టపోయాను ఆ ఎక్స్చేంజ్ల మీద, ఆ కాయిన్స్ మీద. బి కేబిహెచ్ అని ఒకటి రిలీజ్ చేసాం, బిహెచ్ఓ అని ఇలాగా మనం రిలీజ్ చేసాం, రకరకాలు చేసాం. కానీ అది మనం నిలబెట్టలేదు. ఎందుకు నిలబెట్టలేదు అంటే అక్కడ ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఆపేసాం. అలాంటి ఇబ్బందుల్లో వచ్చినటువంటి ఆ అనుభవాన్ని ఇప్పుడు నేను తీసుకొని ఒకరిని నమ్మి ఎవరికో నేను అప్పచెప్పి మీరు చేసి పెట్టండి అని ఇచ్చినటువంటి ఎక్స్చేంజ్ అప్పుడు ఆ కే ఎక్స్చేంజ్ కానీ, అప్పుడు ఇచ్చినటువంటి డిసెంబర్లో రెండు వేల ఇరవై రెండులో రిలీజ్ చేసిన కాయిన్స్ కానీ అవన్నీ అలా చేసినాం అన్నమాట. ఇప్పుడు అలా లేకుండా మా గురువులు నాకు ఇంత అనుభవం నేర్పిన దైవ సమానులు అయినటువంటి ఒకప్పుడు ఈ రెండు వేల ఇరవై మూడు మే మే ఇరవై మూడు నుంచి మొన్నటి వరకు, ఈ రెండు వేల ఇరవై ఐదు మొన్నటి వరకు కూడా, అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు వరకు నన్ను ఎవరైతే వీడికి ఏం తెలీదు, ఆడికేం రాదు, ఇలా రకరకాలుగా నన్ను నాలో ఉన్నటువంటి లోపాలని నేను వాళ్ళు విమర్శించారు అనలేదు. ఒకవేళ అంటే విమర్శను కూడా సద్వి సద్విమర్శగా మార్చుకున్నాను. వీడికేం తెలీదు, వీడికేం రాదు, ఇలా రకరకాలుగా ఏదైతే నన్ను హేళన చేశారో దాన్ని నేను హేళన అనుకోలేదు. వారు ఏ ఉద్దేశంతో చేసినా నేను హేళన అనుకోలేదు. నాలో ఉన్న లోపాలని నాకు ఎత్తి చూపించే మార్గదర్శకులుగా, నా అసమర్థతను సమర్థవంతగా మార్చే నా గురువులుగా నేను వాళ్ళు స్వీకరించాను. వాళ్ళు నన్ను చంపేసి, లేదా నన్ను తిట్టేసి, నన్ను ఇబ్బంది పెట్టేసి ఎన్ని రకాలు చేశారో అవన్నీ నేను నేర్చుకోవడానికి ఒక కఠినమైన శిక్ష తీసుకున్నప్పుడు గురువు గారు ఎలాంటి కఠినమైన శిక్ష విధిస్తారో, ఎండలో ఉండు, ఎండలో నిలబడి ఉండు, గోడ కుర్చీ వెయ్యు, లేకపోతే ఇక్కడి నుంచి అక్కడి దాకా గ్రౌండ్ అంతా పరిగెడుతుండు నేను చెప్పే వరకు, వర్షం నన్ను బోర్ను వర్షం వచ్చిన నువ్వు లోపల రాక, ఈ పూట నీకు భోజనం పెట్టను, ఇలాంటి ఎన్నో చెప్పి ఒక కుంఫు ఫైట్ దీంట్లో ఎలాగైతే మనం చేస్తారో గురువులు, ఎందుకంటే నేను అది నేర్చుకున్నాను ఆ కుంఫు ఫైట్. నేను యాజ్ ఏ టీచర్, నేను బ్లాక్ బెల్ట్ థర్డ్ అన్నది రూఫ్ ఆఫ్ కుంఫులో బ్లాక్ బెల్ట్ థర్డ్ అన్న, ఎవరిని కొట్టడానికి కాదు, హెల్త్ కోసం. నేను నా జీవితంలో ఒక చెంపదెబ్బ కూడా ఎవరిని కొట్టలేదు. నా నాది మనస్తత్వం కాదు, మీకు తెలుసు. కండలు పెంచడం దేనికంటే కష్టపడి పనిచేయడానికి అనుకునే మనిషిని నేను. సో ఆ ఎక్సైజే ఆ ఎక్సైజే ఈరోజు నాకు ఈ పెరాలసిస్ వచ్చినా నేను మళ్ళీ మీతో కలిసి పనిచేసి మీ అందరికీ సర్వీస్ చేసుకునే అవకాశం రావడానికి కారణంలో ఈ ఆరోగ్యం కూడా ఒకటి. నేను ఇప్పుడు ఆరోగ్యాన్ని మందు తాగు మరొకటి మరొకటి ఏమి ఉండవు కాబట్టి కాపాడుకున్నాను అందులో భాగంగా. అయితే అలాంటి కుంఫులో ఎలాంటి కఠినమైన తర్ఫీదు ఇస్తారో అలాంటి తర్ఫీదు నాకు ఇచ్చిన గురువులకు మరొక్కసారి నమస్కారం చెబుతూ, ఇప్పుడు నేను చెప్పిన దాన్ని అంతా వినండి. నేను ఒక అద్భుతమైన ట్రైనింగ్ తీసుకొని వచ్చాను ఇప్పుడు. దాంతో దానితో ఇప్పుడు మన ఎక్స్చేంజ్ని, మన కాయిన్స్ని, మనం అన్నింటిని ఎలా తీసుకెళ్లాలని నేను మీ ముందుకి అన్ని విద్యలు నేర్చుకుని వచ్చినటువంటి ఒక స్టూడెంట్లా మీ ముందున్నాను. ఇంకా నా నా తాలూకా ట్రైనింగ్ ఆగకుండా అన్ని దేశాలకి దీన్ని విస్తరించి నేర్చుకుంటూనే ఉంటాను.
దీని విషయం మీద మళ్ళీ మనం అనర్గళంగా మీరు తెలుసుకునేలాగా, అందరితో మీరు అనర్గళంగా మాట్లాడే విధంగా జూమ్లో కొన్ని విషయాలు చెప్తాను. ఆ తర్వాత కొన్ని మీటింగ్స్ ద్వారా అనేకమైనటువంటి విషయాలు ప్రపంచం చూడని ఒక కొత్త పద్ధతులు కూడా క్రిప్టో ప్రపంచం నేను మీకు పరిచయం చేస్తాను. ఎందుకంటే నెంబర్ వన్ కాయిన్ మందే కావాలి, నెంబర్ వన్ ఐఎస్డి అంటే ఈ స్టాండర్డ్ కాయిన్ మందే కావాలి, నెంబర్ వన్ ఎక్స్చేంజ్ కూడా మనదే కావాలి. ఈ మూడు నేను మనదే అయి ఉండాలని చేస్తున్నాను. ఐఎస్డిటి అనేది తప్పిస్తే ఐపే అనేది ఇప్పుడు తీసుకొస్తాం కాబట్టి ఇంతకుముందు కేపే అనేది నేను మాట్లాడాను. అంటే ఈ మూడు మీకు ఎప్పుడో చెప్పున్నాను, ప్రతిదీ చెప్పిన ప్రతిదీ చేస్తాను. నేను త్వరలో మంచి మంచి విషయాలే మీకు అన్నీ చెప్తాను, మీకు అన్నీ కూడా జీవితంలో ఉపయోగపడే చెప్తాను. Thank you, thank you, thank you. మనం ఈరోజు జ ఈ మెజ్జులో కలుసుకుందాం, మాట్లాడుకుందాం. రేపు ఎక్స్చేంజ్, ఎల్లుండు ధారావాహిక ధనం అంటే డబ్బు మీ అకౌంట్లోకి ఎలా పడుతుందో చూపిస్తాను. Thank you. చివరిగా మీకు ఇన్కమ్ స్ట్రక్చర్ మీద ఒక చిన్న క్లూ ఇవ్వాలనుకుంటున్నాను. మనం ఆదివారం రిలీజ్ చేయబోయే దాంట్లో ఒక క్లూ ఏంటంటే, మీరు కిబోలో పనిచేసిన వాళ్ళు అయితే, కిబోలో పనిచేసిన వాళ్ళు చెప్పింది వినుంటే లేదా వాళ్ళని చూసుంటే ఇది అర్థమవుద్ది, కిబోలకు ఎలాగో తెలుస్తుంది. నేను గతంలో కిబోలో ఇరవై ఐదవ లెవెల్లో ఫిఫ్టీ ఎన్పి ఇచ్చాను, అర్ధ రూపాయి. ఇరవై ఐదు లెవెల్ తాలూకు ఇన్కమ్ కూడా నేను ప్రకటించేస్తాను మీకు. అయితే మీకు ముందుగా ఒక అనాలిసిస్ కోసం ఇప్పుడు నేను ఇరవై ఐదో లెవెల్లో ఇరవై రూపాయలు ఇస్తున్నాను. ఇరవై రూపాయలు పెట్టాను అంటే ఇన్కమ్ ఏ రేంజ్లో ఉంటుందో మీరు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, నాకంటే ఎన్నో కంపెనీలో పనిచేసిన వాళ్ళు, దీన్ని అనాలిసిస్ చేసుకోండి, ఎలా ఉంటుందో మీకు అర్థమైపోద్ది. దాని విషయాలు సండే మాట్లాడుకుందాం. Love you, be ready.